Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
Chittoor జిల్లా Chandragiri YSR Congress party MLA Chevireddy Bhaskar Reddy చేసిన పలు వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. చిత్తూరు జిల్లాలో జరిగిన ప్లీనరీ సమావేశంలో పాల్గొన్న ఆయన ఏపీలో ఉన్న ప్రభుత్వ అధికారులను ఉద్దేశించి పలు కీలక వ్యాఖ్యలు చేయడం గమనార్హం. ఇప్పుడు అధికార పార్టీకి వత్తాసు పలుకుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసిన అధికారులను వెంటాడుతామని చెవిరెడ్డి హెచ్చరించారు. చట్టసభలో సభ్యులైన వారిని చిన్నచూపు చూస్తున్న అధికారులు నియోజకవర్గంలో చాలామంది ఉన్నారని, వారందరినీ అండమాన్ పంపించాలంటూ వ్యాఖ్యానించారు. తాము అధికారంలోకి వచ్చాక ఎస్ఐ, ఎంఆర్ఓ ఇలా ఎవరైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఆయన స్పష్టం చేశారు. అనవసరంగా అన్యాయంగా అధికార పార్టీ అండగా ఉన్నారనే కారణంతో తాము ఏమి చేసినా చెల్లుబాటు అవుతుందని, ఏ అధికారి అయితే విర్రవీగుతున్నారో, ఏ అధికారి అయితే విచ్చలవిడిగా అధికారం చెలాయిస్తున్నారో వారందరినీ వదిలిపెట్టేది లేదని అన్నారు. ఆ రోజు మేము అలా ఎందుకు ప్రవర్తించాము అని అధికారులే కాదు, వారి కుటుంబ సభ్యులతో సహా పశ్చాత్తాపం పడేలా చేస్తామని ఆయన హెచ్చరించారు. దీంతో చెవిరెడ్డి వ్యాఖ్యలు ఇప్పుడు ఏపీలో సంచలనంగా మారాయి. ప్రస్తుతం అధికార పార్టీ అండతో పలువురు ప్రభుత్వాధికారులు వైసీపీ నేతలను, కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్నారనే ఉద్దేశంతో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారని వైసీపీ పేర్కొంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.